ఇద్దరు కమల పిల్లలు పుట్టారు అని చెప్పారు. అందులో ఒక బేబీకి బాగోలేదు అని చెప్పారు. హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటుంది అన్న వరకు బాగానే చెప్పారు, కానీ ఎవరు పుట్టారు అనేది మాత్రం మనకు చెప్పలేదు. పైగా ఈరోజైతే ఇంటికి వచ్చేసాము, మేము చాలా సంతోషంగా ఉన్నాము అని అంటున్నారు కదా. మరి ఇంట్లో కమల పిల్లలు పుట్టినప్పుడు ఒక బేబీకి బాగుండి ఇంకో బేబీ బాగా లేనప్పుడు తల్లిదండ్రులు ఇద్దరు ఎంత కుమిలిపోతారు? బాధ ఎంత ఉన్నా లోపల మాత్రం దాచుకోలేరు. ఎవరో ఒకరు వచ్చి పలకరిస్తూనే ఉంటారు. అయ్యో బిడ్డకి ఇలా అయింది అనుకుంటూనే వస్తారు. వీళ్ళు ఇంత ధైర్యంగా ఎలా ఉండగలుగుతున్నారు, ఇంత ధైర్యంగా ఎలా మాట్లాడుతున్నారో మనకైతే అర్థం కావట్లేదు కదా. ఎంతో సహనం ఉన్న వాళ్ళకు కూడా కోపం వచ్చేలాగా చేస్తున్నారు. మళ్ళీ తిట్టారంటే ఏడుస్తావు. అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? అందరు ఏం అడుగుతున్నారు, నువ్వేం చెప్తున్నావు? అక్కడ నీకు ఇద్దరు పిల్లలు పుట్టారు. ఇద్దరు పిల్లల్లో ఎవరు పుట్టారు? ఆడపిల్లలు పుట్టారా, మగ పిల్లలు పుట్టారు? పుట్టిన ఇద్దరు పిల్లల్లో ఒక బేబీకి ఏమైంది, ఆ బేబీ ఎలా ఉంది అని అడుగుతున్నారు. నువ్వు సమాధానం చెప్పకుండా నార్మల్ డెలివరీ అయిందా, సి సెక్షన్ అయిందా అనుకుంటూ వీడియో తీసావు. ఫస్ట్ డెలివరీ ఆపరేషన్ అయినప్పుడు రెండోసారి కూడా ఆపరేషనే అవుతుంది. ఏ డాక్టరు నార్మల్ డెలివరీ చేస్తాను, నా ప్రయత్నం చేస్తానని ఏ డాక్టరు అనదు. ఇవన్నీ నువ్వు మధ్యలో సృష్టించుకున్నావు, మధ్యలో మాట్లాడుతున్నావు అని అర్థమైంది. అయినా నిన్ను ఎవరు అడిగారు నార్మల్ డెలివరీ అయిందా లేదంటే ఆపరేషన్ అయిందా అని ఎవరు అడిగారు? ఎవరు అడగలేదు కదా. అలాంటప్పుడు నువ్వు వీడియో సాగదీసుకుంటూ ఎందుకు చెప్తున్నావు? నిన్ను అడిగింది ఒకటే క్వశ్చన్, నీకు కమల పిల్లలు పుట్టారు, కమల పిల్లలు పుడితే వాళ్ళిద్దరిలో ఒకరికి బాగా లేదు అన్నావు, వాళ్ళకి ఏమైంది, ఏమైందో వాళ్ళ గురించి చెప్పమని అయితే పదే పదే అడుగుతున్నారు. ఇంకో క్వశ్చన్, ఆడపిల్లలు పుట్టారా మగపిల్లలు పుట్టారా అని అడుగుతున్నారు. అయినా పసిపిల్లలకి బాగోలేదంటే ఎవరైనా తిడతారా? నీలాంటి వెధవైతే తిడతారు. నువ్వు దొంగ వీడియోలు తీసుకుంటూ దొంగ మాటలు చెప్తున్నావు కాబట్టి నిన్ను మీ అన్నయ్యని తిడతారు, కానీ ఆ పసిపిల్లల్ని ఎందుకు తిడతారు? ఎవరు తిట్టరు. ఉన్నదేదో క్లారిటీగా చెప్పొచ్చు కదా. నువ్వు స్టార్టింగ్ నుంచి మాకు కమల పిల్లలు అని అన్నావు, ఇప్పుడు మధ్యలో మాకొక్క బేబీనే పుట్టింది అంటే ఎవరైనా ఏమైనా అంటారేమో, ఇంకా వీడియోలు చూడకుండా ఆగిపోతాయేమో, వ్యూస్ రావేమన్న భయంతో బేబీకి ఏదో అయిందని సాగదీసుకుంటూ వస్తున్నావా? దాని గురించి మేము చెప్పము, మేము చెప్పలేము, మేము ఏడవము మీ ముందుకొచ్చి అని అంటున్నారే. మీ ఇంట్లో ఏదైనా సమస్య ఉంటే, ఏదైనా జరిగితే నాలుగు గోడల మధ్యలో ఉంచుకోకుండా పబ్లిక్లో అందరితో చెప్తావు, అందరికీ షేర్ చేసుకుంటావు కదా. మరి ఈ విషయాన్ని ఎందుకు షేర్ చేసుకోవట్లేదు, ఎందుకు చెప్పట్లేదు? నీకైనా బుర్ర ఉందో లేదో తెలియదు, కానీ చూసే వాళ్ళందరూ ఒక్కసారి కామెంట్ బాక్స్ నువ్వు ఓపెన్ చేసి చూసుకుంటున్నావా?
ఎంతమంది అడుగుతున్నారు, ఇద్దరు బిడ్డలు పుట్టారని చెప్పావు కదా, ఒక బిడ్డకి ఏమైంది, ఆ బిడ్డకు హెల్త్ బాగుందా లేదా, ఏమైందో చెప్పు చెప్పు అని చాలా రోజుల నుంచి అడుగుతూనే ఉన్నారు. నువ్వు కావాలనే ఇలాంటి దొంగ వీడియోలు, దొంగ నాటకాలు చేస్తున్నావని చాలామందికి అయితే అర్థమైపోయింది. అయినా మాకు ఒకటి అర్థం కాదు, తను కడుపుతో ఉన్నప్పుడు ఎన్నో స్కానింగ్లు అనేది తీస్తారు, డాక్టర్ కూడా చెప్తారు కదా లోపల బేబీ బాగోలేదు, ఇలా ప్రాబ్లం ఉంది, ఇలా ఫేస్ చేయాలి బయటికి వస్తే అని కూడా చెప్తారు. మరి నువ్వేంటి అలా అంటున్నావు? స్కానింగ్ తీసినప్పుడు కడుపులో బేబీ ఉన్నప్పుడు ఏమీ చెప్పలేదు, బయటకు వచ్చిన తర్వాత సడన్గా మాకు ఇవన్నీ తెలిసాయి. ఆ విషయం మాకు తెలిసి మేము చాలా బాధపడుతున్నాం, మేము ఏమీ చేయలేము, దేవుడు ఎలా చెప్తే ఎలా నడిపిస్తే అలా చేస్తున్నాము అని అంటావు. నాకొచ్చిన కష్టం ఏ ఆడపిల్లకు రావద్దు అని అంటున్నావు. అయినా నీకు బుద్ధి లేక ఒకరి తర్వాత ఒకరిని కన్నావు, కానీ అందరు అలా ఉంటారా? గ్యాప్ తీసుకొని కంటారు, లేదంటే పిల్లలు పెద్దగా అయిన తర్వాత అయినా కంటారు. కానీ నువ్వు ఏ ధైర్యంతో ఆ పిల్లల్ని కన్నావో అర్థం కాదు. కానీ ఇకనైనా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో. పుట్టింది ఒక బేబీ అని అందరికీ చెప్పు. చాలామంది చాలా డౌట్లతో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్లు చేస్తున్నారు. ఒక్కసారి ఆ కామెంట్లు చదువుకున్నామంటే సిగ్గనిపించట్లేదా నీకు? అన్ని కామెంట్లు అన్ని విధాలుగా పెడుతుంటే నీకు అనిపించట్లేదట్టుంది. ఒక్క బ్యాడ్ కామెంట్ వస్తేనే తట్టుకోలేక ఆ కామెంట్ని డిలీట్ చేస్తాము. అలాంటిది నీకు ఎన్నో కామెంట్లు ఉన్నాయి. నువ్వు మోసగాడివి, నువ్వు మోసం చేస్తున్నావు, నువ్వు అన్ని దొంగ వీడియోలు చేస్తున్నావు, ఫ్రాడ్ వీడియోలు చేస్తున్నావు, నీకు ఒక్క బేబీనే పుట్టింది, కావాలని నువ్వు ఇద్దరు పిల్లలు పుట్టారని అబద్ధం చెప్తున్నావు అని చాలామంది అయితే చాలా రకాలుగా అంటున్నారు. అంతే కదా మరి, నిజం చెప్పొచ్చుగా. ఇక్కడ దాకైతే విన్నారు కదండి. ఈ వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తానండి. ప్లీజ్ మర్చిపోకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి అలాగే వీడియోని హైప్ చేశారంటే మరింత మందికి షేర్ అవుతుందండి. ఉంటాను.